అనంతపురం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ కి ఘన స్వాగతం పలికిన అనంత అర్బన్ ప్రజలు. అనంతపురం హౌసింగ్ బోర్డులోని రామ్ నరేష్ ఫంక్షన్ హాల్ నుండి ప్రచారం మొదలుపెట్టిన అర్బన్ తెలుగుదేశం అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ ని పూల వర్షంతో ఘన స్వాగతం పలికిన నగర ప్రజలు. ఈ సందర్భంగా దగ్గుపాటి ప్రసాద్ ఇంటింటికి తిరిగి క్యాంపెయిన్ చేస్తూ ప్రజల సమస్యలను వింటూ హౌసింగ్ బోర్డులో అభివృద్ధి పనులను తాను గెలిచిన తర్వాత పూర్తి చేస్తానని ప్రజలకు తెలియజేశారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలో కట్టించిన పార్కులను పట్టించుకోకుండా గాలికి వదిలేశారంటూ తెలియజేశారు.
సమావేశంలో 100 సార్లు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు. సంపూర్ణ మద్యపాన నిషేధం ఈ అడిగిన ప్రశ్నకి సూటిగా మీరు సమాధానం.
ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ 26వ డివిజన్ కార్యకర్తలు, ఇక్కడ ఉండే నాయకులు, జనసేనాని, అలాగే బీజేపీ నాయకులు బ్రహ్మరథం పట్టారు. ఈ ఊపుని చూస్తుంటే ఆల్రెడీ గెలిచిపోయినట్లే ఉంది.
ఏ చిన్న ఎన్నికరా ఎన్నికరా వెనక వాళ్ళ కెమెరామెన్కి ఇబ్బంది అవుతుంది.
ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా వాటర్ ప్రాబ్లము, అలాగే పార్కులు డెవలప్మెంట్, పార్కులు 2014, 1900 బ్రహ్మాండంగా డెవలప్ చేసి పెట్టారు. అవి నిర్వహణ లేక మొత్తం పాడుపడిపోయినాయని చెప్పి చెప్తా ఉన్నారు. అలాగే రోడ్లు కానీ మొత్తం తవ్వేసి వదిలేశారు. లాస్ట్ 6 మంత్స్ కింద తవ్వారంటే ఇప్పటి వరకు రోడ్లు వేయలేదన్నా అని చెప్పేసి, ఏమనంటే ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి తప్పించుకుంటున్నారని చెప్పేసి తెలిసింది. ఇవన్నీ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఇవన్నీ ఈ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్ చాలా ప్రాబ్లం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది కానీ ఇక్కడికి వచ్చి నెక్స్ట్ మా గవర్నమెంట్ వస్తానే సమస్య పరిష్కరిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సార్, ఎక్కడ కుప్పలు అదే విధంగా ఉండేటివి ఈ రోజు వాళ్ళు వచ్చి లెవెల్ చేస్తున్నారు. దీనికి కారణం ఏంటి?
చిరు మొబైల్ కొద్దిగా కింది పెట్టిన.
గతంలో ఎలక్షన్ ముందు చేయాల్సిన పనులని ఇప్పుడు చేస్తున్నారు.
మొదలు పెట్టేసి ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పేసి అన్ని మధ్యలో ఆపేసి వెళ్ళిపోయారు.
అన్నా నాకు కెమెరా చూడన్నా.
సూపర్ 6 ప్రభావం చాలా బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంది. ఖచ్చితంగా మా గవర్నమెంట్ వస్తానే ఇమ్మీడియట్గా సూపర్ 6 ప్రారంభించబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను.